నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. సమిశ్రగూడెం గ్రామంలో గ్రామ సచివాలయం 1 భవనాన్ని ప్రారంభించిన నిడదవోలు ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు. పేదల సంక్షేమానికి అత్యధిక ప్రాధాన్యతనిస్తూ ప్రతి ఇంటా సంక్షేమ ఫలాలు అందించిన ఘనత సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు అన్నారు. నిడదవోలు మండలం సమిశ్రగూడెం గ్రామంలో 40 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన గ్రామ సచివాలయం 1 భవనాన్ని ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సచివాలయ వాలంటీర్ల వ్యవస్థ ద్వారా సంక్షేమ పథకాలన్నీ లబ్ధిదారుని ఇంటి వద్దకే వచ్చి చేరుతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
ఓకే ఓకే ఓకే. నియోజకవర్గం నిడదవోలు మండలం సమిశ్రగూడెం గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన జగనన్న గారి ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి గారు మరి ప్రతి ప్రాంతం, ప్రతి టౌను, ప్రతి గ్రామం అన్ని చోట్ల కూడా అభివృద్ధి జరగాలనే ఆలోచనతో ఈరోజు పెద్ద ఎత్తున అన్నీ కూడా పనులు జరుగుతూ ఉన్నాయి. అన్ని చోట్ల కూడా మరి గ్రామ లెవెల్లో కూడా, గ్రామ స్థాయిలో కూడా ప్రతి గ్రామంలో మంచి రోడ్లు ఉండాలి, మంచి డ్రైన్లు ఉండాలి, ప్రతి గ్రామానికి ఒక సచివాలయం ఉండాలి, ఒక హెల్త్ క్లినిక్ హాస్పిటల్ ఉండాలి, చిన్న హాస్పిటల్ ఉండాలి, రైతు భరోసా కేంద్రాలు ఉండాలి, గోడౌన్స్ ఉండాలి, రైతులకు సంబంధించి మరి వారు ప్యాడీ అంతా కూడా స్టాక్ చేయడం కోసం గోడౌన్స్ ఉండాలి. ఈ విధంగా అనేక సదుపాయాలన్నీ కూడా ఈరోజు గ్రామ స్థాయిలో అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. పెద్ద గ్రామాల్లో మరి ప్రతి 3000 4000 జనాభాకి ఈరోజు ఒక్కొక్క సచివాలయం కడతా ఉన్నాం. ఈ గ్రామంలో సమిశ్రగూడెం గ్రామంలో పెద్ద గ్రామం, ఇక్కడ ఈరోజు 2 సచివాలయాలు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా 2 రైతు భరోసా కేంద్రాలు ఓపెన్ చేయటం జరిగింది. ఇది ఇప్పుడు కొత్తగా ఈరోజు హెల్త్ క్లినిక్ హాస్పిటల్ ఇక్కడ మనం ఓపెన్ చేయటం జరిగింది. ఇదే గ్రామంలో మరి పిహెచ్సి ప్రైమరీ హెల్త్ సెంటర్ కూడా ఉండటం వల్ల ఆ ప్రైమరీ హెల్త్ సెంటర్తో పాటు ఈరోజు ఒక హెల్త్ క్లినిక్ కూడా ఓపెన్ చేయటం జరిగింది. దీంతో పాటు ఈరోజు అనేక రోడ్లు, ట్రైన్లు కూడా పూర్తి చేసినవి ఉన్నాయి. అవన్నీ కూడా ఈరోజు ప్రారంభించడం జరిగింది. దాదాపుగా ఈ కార్యక్రమాలన్నీ కలుపుకుండి, ఈ పనులన్నీ కలుపుకుండి 2,60,00,000 రూపాయల వరకు ఈరోజు పనులన్నీ కూడా ప్రారంభించడం జరిగింది. ఇది ఏదో ఈ ఒక్క గ్రామంలో జరగటమే కాదు, నిడదవోలు నియోజకవర్గంలో దాదాపుగా ఈరోజు 670 కోట్ల రూపాయలతో పనులు జరుగుతూ ఉన్నాయి. పెద్ద ఎత్తున మరి రైల్వే కోసం బ్రిడ్జ్ అవసరమైతే ఆ బ్రిడ్జ్ కట్టడం మొదలు పెట్టడం జరిగింది. అది దాదాపుగా 200 కోట్ల రూపాయలతో బ్రిడ్జ్ నిర్మాణంలో ఈరోజు పనులన్నీ జరుగుతూ ఉన్నాయి. మరి నిడదవోలు పట్టణంలో 30 పడకల హాస్పిటల్, 30 బెడ్డెడ్ హాస్పిటల్, 30 బెడ్డెడ్ హాస్పిటల్ని 100 బెడ్డెడ్ హాస్పిటల్గా మనం అప్గ్రేడ్ చేస్తూ ఉన్నాం. జగన్ గారు ఆ రోజు మేము వచ్చి అన్న ఈ 30 బెడ్డెడ్ హాస్పిటల్ నిడదవోలులో సరిపోవట్లేదు, ఎందుకంటే మనం వచ్చాక డాక్టర్లు పెంచడం, స్టాఫ్ నర్సులు పెంచడం, అక్కడ ల్యాబ్ ఎక్విప్మెంట్, ఎక్స్రే మెషిన్లు అన్నీ కూడా సదుపాయాలు పెట్టడంలో పేషెంట్స్ రావటం కూడా పెరిగింది.